నువ్వు నాకు కనపడలేదురా.
మరి అదే మరి ఈ చెప్పులు ఈ శాల్వా, ఈ చెప్పులు వేసుకొని మనం ఎక్కడికి కావాలంటే ఎక్కడికి వెళ్ళచ్చు.
ఇవేంట్రా? భలే
ఈ శాల్వా కప్పుకుంటే ఎవరికి కనిపించవు.
భలే భలే, ఇవెక్కడరా?
ఇదంతా పెద్ద కథనే అన్నయ్య. ఇంతకీ రాజకుమార్ ఎక్కడుంది?
అశోకవనంలో సీతల ఆ మాయామహల్లో విలపిస్తూ ఉందిరా.
అన్నయ్య, రాజకుమార్ ఏమన్నా అఘాయిత్యం చేసుకోవచ్చు, ఇవి వేసుకొని నువ్వు అక్కడికి వెళ్ళు.
నువ్వేం చేస్తావా?
నేను చేసేది అదే చేస్తానులే.
రంజీ, ఆ మాంత్రికుడి మాయలన్నీ వారి గడ్డంలో ఉన్నాయిరా. ఎలాగైనా సరే ఆ గడ్డాన్ని మనం తీయించాలరా.
నాకు ఉపాయంతో చెప్పమంటావా?
ఏంట్రా?
వాడు నడుచుకుంటూ వస్తుంటాడా, నేను వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకుంటా, నువ్వు ముందు నుంచి వచ్చి గడ్డం పడుకు బిగి ఊడిపోతే అంతే. నేను చెప్తా కదా. ఏరా మా అన్నయ్యకి నీళ్ళు అడిగితే ఇవ్వరా ఇవ్వరా. అరే మాంత్రికుడనే వస్తు
అంటుందిరా అమ్మని.
ఏమంటుంది గురు? సరే అంటుంది
మరి సరే అంటే ఇంకా ఆలస్యం దేనికిరా?
గురు. అన్ని బాగున్నాయట కానీ ఒక్కటి అడ్డమైపోయిందట, మీ గడ్డం.
ఏమిటిరా అడ్డం? నా గడ్డమేమడ్డమురా?
అబ్బా, మీరు ఆ గడ్డంలో ఉంటే చాలా అందవికారంగా ఉన్నారటండి. ఆ గడ్డము తీసేస్తే అభినవ మన్మథ మొలకలా ఉంటారట.
నా మంత్రశక్తులన్నీ గడ్డంలో ఉన్నాయి కదరా dingari.
అబ్బా, సర్వశక్తులు ప్రసాదించే పాతాళ భైరవే మీ చేతులుండగా ఇంకా బోడి గడ్డం ఎందుకండి? తీసేయండి తీసేయండి.
శిష్యుడు అంటే నువ్వేరా? నిజమే, సర్వశక్తుల్ని ప్రసాదించే పాతాళ భైరవే నా దగ్గర ఉన్నప్పుడు ఇంకా గడ్డం ఎందుకురా? సరే, నేను గడ్డం తీయించుకుని అందంగా అలంకరించుకుని వస్తాను.
గుండు
dingari చల్ల.
మీసం కూడా తీసేయండి గురు.
అబ్బా, మీసం పోతే రోసం పోతుంది కదరా.
అబ్బా, మరో మాసంలో పెరుగుతుంది గురు.
సరేరా dingari, అయితే గడ్డం తీసుకుని మీసం తీసుకుని అందంగా అలంకరించుకుని ఇంట్లో జలకమాడి అందంగా అలంకరించుకుని సిద్ధంగా ఉండమని వస్తాను. సరే సరేరా, సరే సరే. జై Pathala Bhairavi.
నువ్వైతే రా, నీ పెళ్లి మేము చేస్తాం కానీ రా.
తెల్లవారితే నా రాముడు దేవికి బలి ఇస్తాడు. నా రాము ఇక నాకు దక్కడు. నా రాముడు రక్షించుకోవడం నా వశం కాదు. ఇక నాకు మరణమే గతి.
పిచ్చిదానా, ఆత్మహత్య చేసుకున్నావా?
ఆ దుర్మార్గుడి బారి నుండి నా శీలాన్ని రక్షించుకోవాలంటే నా గత్యంతరం ఏమున్నది? అవును, ఇక్కడికి ఎలా వచ్చావు?
ఇదిగో ఈ చెప్పులు శాలువా మన అంజీ చేసిన మహోపకారం.
ఇవెక్కడివి? అంజు కూడా వచ్చాడా? ఎక్కడున్నాడు?
నన్ను బంధించిన గృహలో ఉన్నాడు.
ప్రమాదం ఏమీ లేదు కదా?
ప్రమాదమేమీ లేదు, కానీ ఉండు, నీ కోసం నీ తల్లిదండ్రులు ఎంత విచారిస్తున్నారో. ఇదిగో వీటిని ధరించి నీవు నీ తల్లిదండ్రుల వద్దకు పొమ్ము.
రాము, నిన్ను ఈ కష్టాలు పెట్టి నేను పోను. నేను ఇక్కడే ఉంటాను రాము.
దయచేసి వెళ్ళిపోయింది, నా మాట విను.
రాము, నా మాట విను.
రాకుమారి గారు,
ఇదిగో dingari గారు కాబోలు, దయచేసి వెళ్ళిపోయింది.
రాకుమారి.
నిన్ను చూసి.